హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to VIJAYLAKSHMI cooking and vlogs. ఈ రోజు అయితే ఇక వ్లాగ్ అయితే చాలా ఇంట్రెస్ట్గా చాలా బాగుంటుంది. ఊరికైతే వెళ్ళాలనుకుంటున్నాము. యా ఊరు కవి అది? కొప్పల అయితే టెంపుల్ ఉంది అక్కడ. కొప్పలకైతే వెళ్తా ఉన్నాము. ఇక ఒగ్గాని ఆమె కలుపుతుండదా కొంచెం కలిపి. ఇక బజ్జీలు కూడా రెడీ అవుతా ఉన్నాయి, ఒగ్గాని బజ్జీలు. ఇక నాకు ఇష్టమని వీళ్ళు ఎప్పుడన్నా రాని ఒగ్గాని బజ్జీలు చేస్తుంటారు అనమాట. మైక్ చూడండి, మా మైక్ ఇలా అంటేనే సెకండ్ ఇస్తుంది అనమాట, లేకుంటే ఇది సెకండ్. ఇప్పుడు ఇది కూడా ఇవా ఇంకోసారి అనాలా అంతే. సెకండ్ మరి. Very good, very good, very good.
ఈరోజు బాగా ఆడుకున్నావా చాంప్?
హాయ్ అండి, ఇంకా ఇప్పుడైతే మేము కొప్పలకైతే బయలుదేరి వెళ్తా ఉన్నాము. ఇక అక్కడైతే టెంపుల్ చాలా బాగుంది, అక్కడైతే కలుసుకుందాం.
ఇక మోతీ బస్ స్టాండ్కి అయితే వెళ్తా ఉన్నాము. అక్కడి నుంచి అయితే బస్ స్టాండ్ నుంచి ఇక మనకి డైరెక్ట్ కొప్పలాకి వెళ్ళే బస్ అయితే దొరుకుతుందన్నమాట. ఇక మాకైతే బస్ అయితే డైరెక్ట్ దొరికేసింది, కూర్చున్నాము బస్సులో అయితే. ఇక వెళ్తా ఉన్నామండి మేమైతే కొప్పలకి. బళ్ళారి నుంచి అయితే ఒక 3.5 గంటలు అయితే కొప్పలకి ప్రయాణం అయితే ఉంటుంది. ఇక మేమైతే కొప్పలకి దిగేసి ఆటోలోనైతే వెళ్తూ ఉన్నాము. ఇక చూడండి, ఇక టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడైతే చెప్పుల కౌంటర్ దగ్గరికి అయితే వచ్చేసాము. స్టార్టింగ్లో ఉంటుందన్నమాట. ఇంకా ఇక్కడ చెప్పులు అయితే పెట్టేసి మనకు టోకన్ అయితే ఇస్తారు. ఇక ఎదురుగా ఒకటి షాప్ అయితే ఉంటుంది, అన్నీ అమ్ముతూ ఉంటారనమాట. ఇంకా అంతా ఇక్కడ పెట్టేసిన తర్వాత మేమైతే ఇక్కడికి భోజనానికి అయితే వచ్చేసాము. ఇక లేట్ అయింది కదా, మేమైతే ఇక్కడికి 3:30 4 అయింటుంది ఆ టైంలో వచ్చాము. ఇక భోంచేసి ఇక చూడండి పక్కలోనే ఇలా ఉంటుందన్నమాట. టెంపుల్ ఉంటుంది, చుట్టూ ఇలా నీళ్ళు, అంత లొకేషన్ అయితే చాలా బాగుంటుంది. నైట్ టైం కూడా చాలా బాగుంటుంది. మేమైతే నైట్ వరకు ఉన్నాం కాబట్టి ఆ నైట్ది కూడా తీసాము వీడియో అయితే గిన, అది ఇంకా చాలా బాగుంది. నీళ్ళు, లైట్లు అంతా చాలా లొకేషన్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉందన్నమాట. ఇక్కడ టెంపుల్ లోపలికి అయితే వెళ్తూ ఉన్నాం. ఇలాగే వెళ్ళాలన్నమాట, ప్రతి ఒక్కరూ టెంపుల్లోకి ఇలాగే వెళ్ళి ఇక్కడ స్వామివారిని దర్శించుకొని ఇక మరి ఇటు సైడు ఇలానే ఉంటుంది, ఇక ఇలానే రావాలి అందరూ. ఇక మేమైతే దర్శనం అయితే చేసుకున్నాము. ఇక బయటికి అయితే వచ్చేస్తూ ఉన్నాము. ఒక్కరు వెళ్ళిన వాళ్ళంతా ఇలానే వెళ్ళాలి, ఇటు సైడు ఇలానే ఉంటుంది, ఇలానే రావాలన్నమాట. ఇక చూడండి, ఇక దర్శనం అయితే మాకైతే బాగా జరిగింది. ఇక దర్శనం అయితే అయిపోయింది.
ఇక ఇక్కడైతే స్వామివారి పాదాలు, విగ్రహము ఉంటుంది. ఇక ఇక్కడికి కూడా వచ్చేసాము. ఇలా నీళ్లు కూడా ఉంటాయి ఇక్కడ. ఇక అలా తల మీద జల్లుకొని ఇక కొండ మీదకైతే వస్తూ ఉన్నాము. ఇక మా అల్లుళ్ళు అయితే పరిగెత్తుకుంటూ ముందే వచ్చేసారు. ఇలా రాళ్లతో అయితే ఇలా కట్టేశారన్నమాట. ఇక మేమైతే ఇక వస్తూ ఉన్నాం నిదానంగా నడుచుకుంటూ. ఇక చూడండి, కొండ మీద ఇలా అమ్మవారు అయితే ఉంటుంది. ఇక్కడ కూడా నమస్కారం అయితే చేసుకున్నాము. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఇక వీళ్ళ సంతోషాలకైతే హద్దులు లేవన్నమాట. చాలా అంటే చాలా బాగుంది లొకేషను. ఇక పిల్లలు కూడా ఎంత బాగా చూడండి, బాగా ఆడుకుంటున్నారు మల్లెండ్లు అయితే. ఇక మేము లొకేషన్ అయితే చాలా బాగుంది కదా. మేమైతే ఇలా ఫోటోలు వీడియో తీసుకుంటూ చాలా బాగా ఎంజాయ్ చేసాము ఇక్కడైతే కొండ మీద. చూడండి, చుట్టూ ఊరు కొప్పల అయితే ఎంత బాగా కనిపిస్తూ ఉందో కదా పైన నుంచి. శాంతమైన వాతావరణము, గాలి, చల్లటి గాలి ఎంత బాగుంటుందంటే ఇక్కడి నుంచి రాబుద్ది కాదనమాట, అంత బాగుంటుంది ఇక్కడైతే. ప్రతి ఒక్కరూ చూడాల్సిన టెంపుల్, చాలా బాగుంటుంది. కొండ దిగి మేమైతే వచ్చేసి ఇక భోంచేస్తూ ఉన్నాము. ఇది రెండో పూట అనమాట భోజనం అయితే ఇక చేసేసాము.
మధ్యాహ్నం వీడియో తీసినాం కదా, అంటే 4 గంటలప్పుడు. ఇక ఇప్పుడైతే సాయంకాలం అయిపోయింది. కొండ మీదకి పోయి వచ్చేలోపు ఇక లైట్లు అయితే వేసినారు. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. చూడండి, ఇక్కడ నీళ్ళు కూడా వస్తున్నాయి. చాలా అంటే చాలా బాగుంది. బజ్జీలు అయితే తింటా ఉన్నాము. చూడండి, ఎంజాయ్ చేస్తా ఉన్నాం మేమైతే. చాలా బాగుంది ఇక్కడైతే. చూడండి, సాయంకాలం రాత్రి నైట్ అయిపోయింది, 7 గంటలు అయిపోయింది టైం అయితే. ఎంత బాగా కనిపిస్తుంది. చాలా అంటే చాలా బాగా కనిపిస్తుంది. అక్కడికే మేము పైన పోయి వచ్చింది అప్పుడు. ఇప్పుడు లైట్లు వేసినాక ఇంకా చాలా బాగా కనిపిస్తా ఉంది. ఇక్కడైతే ఎంజాయ్ చేస్తా ఉన్నాం మేమైతే. అయితే ఇంతేనండి. వీడియో అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇక ఎక్కడ స్కిప్ చేయకోకుండా వీడియో అయితే చూసేయండి. మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే సపోర్ట్ చేయండి. Bye friends.